బాగా చేస్తారు భోజనం. మీరు డైలీ ఈడే తింటారా? అవునా? ఎంత ఇస్తారు భోజనానికి? ఐదు రూపాయలు. బయట అయితే ఎంత ఇవ్వాలా?
ఐదు రూపాయలు యాభై రూపాయలు.
అవును, ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇట్లా భోజనం దొరుకుతున్నా మనకి? తినలేదు కదా. మరి మన చంద్రబాబు నాయుడు సార్, సురేంద్ర బాబు సార్, లోకేష్ సార్ మంచిగా చేసినట్లే కదా మనకి. సురేంద్ర బాబు సార్ చొరవ తీసుకుని మరి మూడు నెలల ఇది కంప్లీట్ చేసి పెట్టేశారు. భోజనం బాగుంటే బాగుందని చెప్పండి, లేదని చెప్పండి. బాగుంది కదా. అంటే డైలీ ఎన్ని పూటలు తింటారా? మధ్యాహ్నం ఒకటేనా? ఎంత ఇస్తారు తినేటప్పుడు? కడుపు నుండి పెడతారా? బాగుంటుందా లేదా? బాగుంటుందా? మా ఏం పని చేస్తారా వచ్చి మీరు ఇక్కడ డైలీ?
ఏం పని లేదు.
పని ముందే వస్తారు కదా. ఎట్లుంటుంది అక్కడ భోజనము?
బాగుంటుంది.
బాగుంటుందా? ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇట్లా anna canteen ఉంది
anna canteen ఏం లేదు. కానీ చాలా మంది ఇక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు, వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, ఎక్కడైనా హాస్పిటల్లో పనిచేసే వాళ్ళకి కానీ, ఇట్లా చిన్న చిన్న షాపుల్లో వర్క్ చేసే వాళ్ళకి కానీ, ఇట్లా పల్లెటూరు నుంచి వస్తారు కదా ఇక్కడికి, వాళ్ళకి ఇది చాలా అదృష్టం అనుకోవచ్చు.
అవును, అదృష్టం.
ఎందుకంటే బయట ఆ, అన్నం లేకుండా మేము ఓన్లీ శాలరీ ఇచ్చే ఇస్తామనే వాళ్ళ షాపుల్లో వాళ్ళకైతే వన్ ఫిఫ్టీ ఖర్చు అవుతుంది ఒక రోజు.
ఒక రోజు వన్ ఫిఫ్టీ ఖర్చు అవుతుంది.
ఇక్కడైతే మనకి పదహైదు రూపాయల్లోనే అయిపోతుంది.
అంటే
పొద్దున్న ఐదు, మధ్యాహ్నం ఐదు, నైట్ సాయంకాలం తినేసి కూడా వాళ్ళు వెళ్ళొచ్చు.
అయిపోతుంది. అంటే మనలాంటి బీదోళ్ళకి డైలీ నూరు నుంచి నూట ముప్పై రూపాయలు మిగులుతుంది.
చాలా మందికి ఇది ఒక
అట్లయితే చాలా మిగులుతుంది కదక్క.
మిగులుతుంది, చాలా మిగులుతుంది, ఉమ్, చాలా మిగులుతుంది.
ఈ ఈ ఈ kalyandurgamలో anna canteen పెట్టించింది ఎవరక్క?
Kalyandurgam వచ్చి సురేంద్ర బాబు సార్
సురేంద్ర బాబు సార్ వెంటనే పెట్టించేసాను అనమాట.
చాలా తొందరగా ఇది చేసేస్తున్నారు.
చేసేసినాడు చంద్రబాబు సార్ ఆదేశాల మేరకు సార్ చెప్పిన వెంటనే పెట్టించినాడు.
మేరకు చాలా తొందరగా అయిపోయింది.
అంటే మనలాంటి బీదోళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టే క్యాంటీన్ ఏదైనా ఉందంటే anna canteen ఒకటే.
బీద వాళ్ళకి ఇది చాలా కడుపు ఇదే. ఉమ్.
అంటే మీరు డైలీ వస్తుంటారు మీరు కూడా?
మేము ఎప్పుడు వస్తూ ఉంటాం.
మీరు బాగుంటే బాగుందని చెప్పండి, బాగలేకపోతే బాగాలేదని చెప్తే మేము మా సార్కి చెప్తాం అనమాట.
బాగుంది బాగలేదంటే మా ప్లేట్లో అన్నం మిగిలించేవాళ్ళం మేము, అంతా తినేసేవాళ్ళం.
బాగలేకపోతే ప్లేట్లు అన్నం మిగిల్చేవాళ్ళము.
ఉమ్.
ప్లేట్లు ఎవరు అన్నం మిగిలిరంటే బాగుందని అట్లా అర్థం.
మిగిలిండే అంటే బాగానే ఉంది, తింటున్నామని.
కరెక్ట్ చెప్తే అక్క. సరే సరే అక్క, అట్లా ఏమన్నా రిమార్క్స్ ఉంటే కనుక మీరు చెప్తే కనుక మా సార్ ఇమ్మీడియట్లీ రెక్టిఫై చేస్తాడు. అట్లేం లేదు మా సురేంద్ర బాబు సార్.
అందులోనే ఇంకోటి ఏమంటే ఒక ఐదు రూపాయలతోనే కాకుండా వాళ్ళు తినాలనుకుంటే మరీ మరీ కూడా ఇస్తున్నారు తినేవాళ్ళు.
అంటే మళ్ళీ ఐదు ఇంకా
ఇప్పుడు మేము మాకైతే ఐదు రూపాయలు సరిపోతుంది. ఇంకొంతమంది మగపిల్లలకి అడిగితే మళ్ళీ రెండు ప్లేట్లు కూడా ఇస్తున్నారు.
ఐదు రూపాయలకే
ఐదు మన ఇంకొక ఐదు రూపాయలు ఇచ్చి తీసుకొని కడుపు నిండా తినొచ్చు తినొచ్చు.
తినచ్చు.
అది కూడా ఒక హ్యాపీ.
అంటే ఒకసారి పెడితే ఫుల్ అవుతుంది యాక్చువల్లీ. ఇంకా ఏమన్నా తక్కువ వస్తే కనుక మళ్ళీ మనం తినచ్చు.
ఇంకో మళ్ళీ కానీ తినొచ్చు
రైట్, తినచ్చు.
తినొచ్చు.
అంటే మన కడుపు నిండా భోజనం పెట్టే ప్రభుత్వము యాదే?
కడుపు నిండా ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం,
కడుపు నిండా భోజనం తెలుగుదేశం ప్రభుత్వం. కడుపు కొట్టే ప్రభుత్వము.
వైఎస్ఆర్ ప్రభుత్వం.